శరత్చంద్రకి అన్నం తినిపిస్తూ ఉంటే ఇక అప్పుడు అక్కడికి వచ్చిన అపూర్వ అది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక శరత్చంద్రకి పొలమారటంతో భూమి ప్రేమగా పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని శరత్చంద్రకి తల మీద కొడుతూ తాగిస్తూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్రకి భోజనం అంతా తినిపించిన తర్వాత భూమి అక్కడి నుండి వెళ్ళిపోయి కిచెన్లో ప్లేట్ వాష్ చేస్తూ ఉంటుంది. అపూర్వ కిచెన్లో ఉన్న భూమి దగ్గరికి వచ్చి భుజం మీద చెయ్యి వేసి పక్కకి లాగుతూ, ఏయ్ అసలు నా బావకి అన్నం తినిపించడానికి నువ్వెవరివే అని చెప్పి అంటూ ఉంటే, అపూర్వ నువ్వు అడిగే క్వశ్చనే రాంగ్, నేను ఆయన కూతుర్నని నీకు ఎప్పుడో తెలుసు, ఇంకొక 2 రోజుల్లో అఫీషియల్గా కూడా నేను ఆయన కూతుర్ని అవ్వబోతున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు మా బావకి కూతురు అవ్వడానికి అసలు ఆ దత్తత కార్యక్రమం జరిగితే కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, మీ అమ్మ నాన్నలే వచ్చినా కూడా ఆ దత్తతని ఆపలేరు, ఖచ్చితంగా దత్తత కార్యక్రమం జరుగుతుంది. నువ్వు ఏం చూస్తావో, సినిమా చూస్తావా? ఆ సినిమాకి టైటిల్ ఏం పెడదాము? దత్తతతో దద్దరిల్లిన అపూర్వ స్పృహ కోల్పోయిన గోరింటాక్ పిన్ని అని పెడదామా అని చెప్పి ఇక అలా భూమి అపూర్వని ఆడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మాయి ఇది దత్తత తీసుకోకముందే నిన్ను ఇంతలా ఎదిరించి మాట్లాడుతుంది, ఇంకా దత్తత జరిగితే దీనికి ఇంట్లో అన్ని హక్కులు వచ్చేస్తాయి, అప్పుడు ఇది ఈ ఇంట్లో నిన్ను పూర్తిగా కట్ చేసి పక్కకు నెట్టేస్తుంది అని చెప్పి ఎలాగైనా సరే ఈ దత్తతని అడ్డుకోవడానికి ఏదో ఒక ప్లాన్ని ఆలోచించామా అని చెప్పి గోరింటాకు చెబుతూ ఉంటే ఇంకప్పుడు అపూర్వ టెన్షన్గా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క చెర్రీ బయట నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఇక శారద పైకి నవ్వుతున్నట్టుగా ఉంటున్నాడు కానీ లోపల మాత్రం ఎంతో బాధని అనుభవిస్తున్నాడు అంటూ ఏడుస్తూ గగన్ గురించి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని, అలాగే భూమిని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకున్నంటూ గగన్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని సోఫాలో కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఇక ఏడుస్తున్న చెర్రీతో, చెర్రీ ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళిపోయావు? అందరూ భోజనాలు చేసేశారు, నీకు నేను వడ్డించిన అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ పక్కకు తిరిగి కన్నీళ్లు తుడుచుకొని, వద్దు మువ్వా, నేను పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేసాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళావా? అక్కడ శారద ఆంటీ, మీ అన్నయ్య వీళ్ళంతా ఎలా ఉన్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ భూమి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అదే వాళ్ళంతా ఎలా ఉన్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, నువ్వు ఇలా వాళ్ళ గురించి అడుగుతున్నావంటేనే నీకు వాళ్ళెంత కావాల్సిన వాళ్ళు అర్థమవుతుంది మువ్వా, కానీ వాళ్ళంతా బాగానే ఉన్నారని నీ తృప్తి కోసం అబద్ధం చెబితే నేను ఆత్మవంచన చేసుకున్న వాడిని అవుతాను.
వాళ్ళు ఏమీ బాగోలేరని నిజం నీకు చెబితే నువ్వు బాధపడతావు అని చెర్రీ అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఆ ప్రశ్ననే అడిగి ఉండాల్సింది కాదు, అప్పుడు నీకు కూడా బాధపడే అవకాశమే ఉండేది కాదు కదా అని చెప్పి చెర్రీ భూమికి చెప్పడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నువ్వు వాళ్ళని ఎంతలా బాధ పెట్టినా కూడా వాళ్ళు నిన్ను ఒక్క మాట కూడా అనడం లేదు. నిన్ను వాళ్ళు అసహించుకోవాల్సింది పోయి అసలు నీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదంటే వాళ్ళు ఎంత మంచి వాళ్ళో అర్థం చేసుకో భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వైనా వాళ్ళని ఓదార్చొచ్చు కదా చెర్రీ అని చెప్పి భూమి కూడా పక్కకు తిరిగి ఏడుస్తూ చెర్రీకి చెబుతూ ఉంటుంది. వాళ్ళని ఓదారుద్దామని అక్కడికి ఒక సొల్యూషన్తో వెళ్ళాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏంటా సొల్యూషన్ అని చెప్పి అంటూ ఉంటే, పెళ్ళి అని చెప్పి ఒక మంచి అమ్మాయిని చూసి అన్నయ్యకి పెళ్లి చేద్దామని అనుకున్నాను. చిన్నప్పటి నుండి అన్నయ్యలో ఒక మంచి క్వాలిటీ ఉంది. అదేంటంటే తనకి ఇష్టం లేని రెస్పాన్సిబిలిటీ తనకి ఇచ్చినా కూడా అది బర్డెన్ లాగా ఫీల్ అవ్వడు. ఆ రెస్పాన్సిబిలిటీని ఇష్టంగా ఫీల్ అవుతాడు. చిన్నప్పటి నుండి నేను అన్నయ్యని చూస్తూనే ఉన్నాను కదా, తనతో పాటు పనిచేసిన ఎంప్లాయీస్ అందరితోనూ అన్నయ్య ఎలా ఉంటాడో ఇవన్నీ కూడా నాకు తెలిసే అన్నయ్యకి మరొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే వచ్చే అమ్మాయి వల్లైనా అన్నయ్య మారిపోతాడేమోనని ఒక చిన్న ఆశతో మరొక పెళ్ళి చేసుకో అన్నయ్య అని నేను అన్నయ్యకి చెప్పాను. కానీ దానికి అన్నయ్య ఏమన్నాడో తెలుసా? పెళ్ళంటూ చేసుకుంటే నిన్ను తప్ప మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని అన్నాడు అని చెప్పి చెర్రీ, చిన్నప్పుడు ఇంగ్లీష్లో మాకు ఒక లెసన్ ఉండేది. ఆ లెసన్లో భర్త చనిపోవడంతో భార్య షాక్కి గురవుతుంది. ఎవరు ఏం మాట్లాడినా సరే తను ఉలకదు పలకదు. తను అలాగే ఉండిపోతే ఏదో ఒకరోజు చనిపోతుందని డాక్టర్లు చెప్పారు. దాంతో తన బంధువులు చుట్టుపక్కల వాళ్ళు తన పాత మెమరీస్ని గుర్తు చేస్తూ తనని మాట్లాడించడం మొదలుపెట్టారు. కానీ ఎవరు ఎన్ని మాట్లాడినా సరే తనలో ఎటువంటి చలనం లేదు. ఒకరోజు డాక్టర్స్ ఆ భార్యకు పుట్టిన బాబుని తీసుకొచ్చి తన ఒడిలో పడుకోబెట్టారు. అప్పుడు మాతృత్వంతో తను కోలుకొని ఆ బాబుని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టింది. భర్త మీదున్న ప్రేమ ముందు మాతృత్వం గెలిచింది. అలాగే ఇప్పుడు అన్నయ్య విషయంలో పెద్దమ్మ కూడా తన మాతృత్వంతో ఏమీ చేయలేకపోతుంది, అన్నయ్యని ఓదార్చలేకపోతుంది. భార్యాభర్తల స్టోరీలాగే అన్నయ్య కూడా చచ్చిపోతాడేమోనని నాకు చాలా భయంగా ఉంది మువ్వ అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుండి అన్నయ్యకి నాకు ఒక అలవాటు ఉంది. నా కోసం అన్నయ్య, అన్నయ్య కోసం నేను త్యాగాలు చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు.
అన్నయ్య కోసం మనం మన ప్రేమని త్యాగం చేయలేం కదా, ప్రేమించుకుంటున్న మనం ఒకరికొకరం దూరం అవ్వలేం కదా అని చెప్పి అలా చెర్రీ భూమి వైపు తిరిగేసరికి భూమి అక్కడ ఉండదు. ఇదేంటి మువ్వ ఎక్కడికి వెళ్ళిపోయింది, కొంపతీసి ఎక్కడ నేను నా ప్రేమని త్యాగం చేస్తాను అని భయపడి వెళ్ళిపోయిందా ఏంటి అని చెప్పి చెర్రీ అనుకుంటాడు. మరోపక్క భూమి గదిలోకి వచ్చిన తర్వాత గగన్ని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నా వల్లే ఆయన రాయిగా మారిపోయారు, రాయిగా మారిపోయిన ఆయనని మళ్ళీ మనిషిని చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చెప్పి భూమి తన ఫోన్ నుండి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ టైంలో గగన్ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ మళ్ళీ భూమి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు, who is this అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి I love you అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఎవరు, నక్షత్రానా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి నక్షత్రాన్ని కాదు, నక్షత్రకున్న ఈగో నాకు లేదు, ఫ్యూచర్లో కూడా నేను నక్షత్ర అవ్వలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మరి ఎవరు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి నక్షత్రాన్ని మీరు రిజెక్ట్ చేయడం మీ గుడ్ లక్ అయితే, భూమి మిమ్మల్ని రిజెక్ట్ చేయడం ఆ భూమి బ్యాడ్ లక్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా తమ బాస్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ నేను మాత్రం నా బాస్ అయిన మీ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏ ఎవరు నువ్వు, నా బర్త్డే నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత భూమి మీ గురించి నాకు మొత్తం కూడా తెలుసు, చిన్నప్పటి నుండి స్వయం కృషితో పట్టుదలతో ఎదిగారు, ఇప్పుడు మనసులో ఎంత బాధని అనుభవిస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏ ఎవరు నువ్వు అసలు, నా గురించి మొత్తం తెలిసినట్టుగానే మాట్లాడుతున్నావు, నాకు ఎటువంటి బాధ లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు లేదు మీరు బాధపడుతున్నారు నాకు తెలుసు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. Who the hell are you అని చెప్పి భూమితో గగన్ అంటూ ఉంటే, చెప్పాను కదా బాస్, మీరు నా బాస్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చూడు అన్నోన్ పర్సన్స్తో నేను మాట్లాడను అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేబోతూ ఉంటాడు. ఆగండి బాస్, చివరిగా మీతో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, I love you అంటూ భూమి గగన్కి మరొకసారి I love you చెబుతుంది. ఇక గగన్ కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఇక గగన్తో మాట్లాడినందుకు భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో అపూర్వ తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫోన్ చేసి కంగారు పడుతూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావని అపూర్వతో గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, నక్షత్ర ఇంకా ఇంటికి తిరిగి రాలేదు పిన్ని, అందుకే భయంగా ఉంది, ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి కూడా రాలేదంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఫోన్ చేయాల్సింది ఆ నక్షత్ర ఫ్రెండ్స్కి కాదమ్మాయి, గగన్ గాడికి. ఇప్పుడు భూమి వాడిని రిజెక్ట్ చేసింది కదా, అందుకే కనీసం నక్షత్రతో అయినా సెటిల్ అయిపోదామని వాడు అనుకుంటున్నాడేమో, అందుకే మన అమ్మాయి ఫోన్ని కూడా వాడు స్విచ్ ఆఫ్ చేశాడేమో అని చెప్పి నువ్వు ఆ గగన్ గాడినే అడుగు, నక్షత్ర గురించి ఏమైనా తెలుస్తుందేమో అని చెప్పి గోరింటకు సుజాత అపూర్వకి సలహా ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.